విజయవాడలో ప్రధానంగా సింగ్ నగర్లో వరదలు సృష్టించిన విషాద ఘటనలు ఇంకా పూర్తిగా మారిపోలేదు. ఏదైతే అక్కడ సింగ్ నగర్ పరిసర ప్రాంతాల్లో మొత్తం బుడమేరు పొంగిపోయి అక్కడ మొత్తం నీళ్లు ఆ నివాసాలకు కానీ ప్రతి ఇటు కాలనీలోకి చేరుకున్నాయో ఆ ప్రాంతాల్లో ఉన్న స్కూళ్ళలో కూడా అత్యంత హృదయ విదారక సంఘటనలు చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రభుత్వ పాఠశాలల్లో ఏదైతే బుక్స్ ఉంచారో చిన్నపిల్లలు చదువుకునే పుస్తకాలు కానీ, నోట్బుక్స్ కానీ, వీళ్ళందరి పెన్నులు కానీ, పెన్సిల్ కానీ ఇవన్నీ అక్కడ ఏదైతే స్కూల్లో స్టోర్ చేశారో అవన్నీ కూడా ఇదే వరదలకి నానిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడిప్పుడే పరిస్థితులు రీస్టోర్ అవుతున్నాయి కాబట్టి స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఆ పుస్తకాలన్నింటినీ కూడా, తడిచిపోయిన పుస్తకాలన్నింటినీ కూడా ఎండలో ఎండబెట్టుకున్న పరిస్థితి, ఆరబెట్టుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏ కబోర్డ్ ఓపెన్ చేసినా సరే ప్రతి ఒక్క వస్తువు నానిపోయిన విషయం, తడిచిపోయిన విషయం దర్శనమిస్తుండడంతో అక్కడ స్కూల్ ప్రిన్సిపల్స్ కానీ టీచర్స్ కానీ ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి, ఒక రకమైన విషాద సంఘటనగానే మరిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇవన్నీ కూడా ఎప్పుడు ఈ పుస్తకాలు ఎప్పుడు వాళ్ళకి ఆరుతాయి, ఎప్పుడు వాళ్ళు ఆ పుస్తకాల మీద రాతలు కొనసాగిస్తారు, ఎప్పుడు మళ్ళీ ఆ పుస్తకాలతో ఇటు స్కూల్కి వస్తారు అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఏం చేయాలి, ఎలాంటి పరిస్థితుల్లో ఇంట్లో అన్ని వస్తువులు తడిచిపోయినట్టే స్కూళ్ళలో కూడా పుస్తకాలు తడిచిపోవడం, ఇతరత్ర సామాగ్రి తడిచిపోవడం, ఇవన్నీ కూడా ఒక రకమైన విషాదాన్ని మిగిల్చిన సందర్భం కూడా గుర్తు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక పుస్తకాలు ఆల్రెడీ పంపిణీ చేశారు కాబట్టి కొత్తగా ఇచ్చేది ఉండదు. ఇక ఇచ్చిన పుస్తకాలనే మళ్ళీ చదువుకోవాలి. కానీ ఆ పుస్తకాలన్నీ మొన్న అకాల వరదలకి పూర్తి స్థాయిలో తడిచిపోయిన సందర్భం, కొన్ని పుస్తకాలు ఆ వరదల్లో కొట్టుకుపోయిన పరిస్థితి, ఉన్న పుస్తకాలని స్కూల్ పిల్లలు వడియాలు ఆరబోసుకున్నట్టు ఆ పుస్తకాలని ఎండలకి ఆరబోసుకొని మళ్ళీ వాటితోనే చదువు కొనసాగించాలి కాబట్టి వాటిని ఆ రకంగా భద్రం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ సంఘటనలన్నీ కూడా ఒక్కొక్కటి వెలుగులోకి రావడంతో అక్కడ ఎంత హృదయ విదారక ఘటనలు చోటు చేసుకున్నాయి, వరదలు ఎంత విషాదాన్ని మిగిల్చాయి, చిన్నపిల్లల చదువుల విషయంలో చదువులతో కూడా ఈ అకాల వరదలు కానీ ఇటు న్యాచురల్ కెలామిటీ, ప్రకృతి విపత్తు ఎంత దెబ్బతీసింది అనే అంశం కూడా స్పష్టమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో అక్కడ ఒక్కొక్కటి రిజిస్టర్ అవుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఇంకా ఖచ్చితంగా మరో వారం రోజులు పట్టొచ్చు అనే చర్చ కూడా ఇటు సింగ్ నగర్ ప్రాంతంలో జరుగుతోంది. విజయవాడ మొత్తం పరిసరాల్లో కూడా ఇదే చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది.